తెలంగాణ రాష్ట్రంలో నిరుపేద ప్రజలకు కూడు గూడు గుడ్డ ఇబ్బంది లేకుండా చేయడమే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు అన్నారు. వేములవాడ రూరల్ మండలం నాగేపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులు వేగంగా నిర్మించుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు 4 దశల్లో 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందుతుందని తెలిపారు. బేస్మెంట్ నిర్మాణం పూర్తయిన తర్వాత 1,00,000 రూపాయలు, గోడ నిర్మిస్తే 1 లక్ష రూపాయలు, స్లాబ్ నిర్మించిన తర్వాత 2 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరో 1,00,000 రూపాయలు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ అవుతాయని తెలిపారు. ప్రభుత్వం అందించే సహాయం గురించి ఏ అధికారి లేదా దళారి నుండి పైరవి వంటి చేయాల్సిన అవసరం లేదని, ఇంటి నిర్మాణం పురోగతి ప్రకారం పారదర్శకంగా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందని, ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వడానికి వీల్లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాస్, తహసీల్దార్ అబూబకర్, గ్రామ కార్యదర్శి జీవన్, ఇందిరమ్మ కమిటీ సభ్యురాలు దేవేంద్ర, రొండి విజయ్, తిరుపతి, మాసం రాజనర్సు, అచ్చ వినోద్, ఏసవ, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సార్ అదే సార్ చెప్పిన ఆల్రెడీ.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇట్లా చెప్పుకుంటూ పోతా ఉంటే మన జిల్లా సమైక్య పెట్రోల్ బంక్ దాదా నేరల పాయింట్లో అక్కడ ఇచ్చారు. ఆ జిల్లా సమైక్యకి ఒక పెట్రోల్ బంక్ మంజూరైంది. అట్లాగే మండల సమైక్యాలకి మన వేములవాడ మండల సమైక్య బస్ స్టాండ్ అయింది. ఇంకా 9 బస్సులు ఇంకొక వారం 10 రోజులలో మనకు అలా మంజూరు కానున్నాయి. అంటే మిగతా మండలాలకు కూడా మండలానికి ఒక బస్సు చొప్పున ఇంకొక వారం 10 రోజులలో అది సెట్ అయ్యేలాగా ఉంది. అట్లాగే ఈ సోలార్ ప్లాంట్ ఉంటుంది కదా, ఆ సోలార్ విద్యుత్, సౌర విద్యుత్ అంటారు, అదే పలకలు పెడతారు. ఇది కూడా మనకు.
ఊరు నాగాయపల్లె. నా పేరు ఏసవ్వ. ఇండ్లు పిల్లట్లు రావాలంటే జీవితంలో రాలి. అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మది వచ్చినాకనే మళ్ళీ వచ్చినాయి ఇండ్లు. అందరం కట్టుకుంటున్నాం. వచ్చినాయి బీదోళ్ళకి అందరికి ఇచ్చిర్రు, అందరం కట్టుకుంటున్నాం. ఎమ్మెల్యే ఆశీర్వాదంతో కట్టుకుంటున్నాం. ఆదిశీనన్న ఆశీర్వాదాలు ఉండాలి మాకు, మంచిగా కట్టుకుంటున్నాం.
ఈరోజు రూరల్ మండల్ గ్రామంలో నాగేపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, డిఈ గారు, హౌసింగ్ డిఈ గారు, మిగతా గ్రామానికి చెందిన లబ్ధిదారులు 19 మంది లబ్ధిదారులు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరాల కాలంలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 6 గ్యారంటీలు అన్నారు. 26 గ్యారంటీలు ఇప్పటి వరకు చేసిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పటి పోయిన ప్రభుత్వంలో గ్రామాలలో ఒక్క ఇల్లు కూడా కట్టని ప్రభుత్వం గ్రామానికి ఒక 20 ఇండ్లు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో 20 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన పల్లెల్లో అక్కజల్లల కళ్ళల్లో ఆనందం చూస్తే ప్రభుత్వానికి గ్రామ ప్రజలకు ఈ ఆనందంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ముందు ముందు కూడా అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి హారతి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు మనకు ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మనకు మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సు ఫ్రీగా పెట్టడం జరిగింది. దానిలో భాగంగా గ్యాస్ సిలిండరు 500కే, అదేవిధంగా కరెంటు బిల్లు 200 యూనిట్ రుణమాఫీ, అదేవిధంగా ఇప్పుడు మొన్నటికి మొన్న సన్నబియ్య కార్యక్రమం, ఇంకా రాజు వివేకాసం, అదేవిధంగా ఇప్పుడు 26, 27 గ్యారెంటీలు అంటున్నా అవి ఇప్పటి వరకు నెరవేరడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా అక్కా చెల్లెళ్ళకి చెప్పేది ఏంటంటే ఒక పింఛన్ అనేది రాబోయే వారం నెలలు కావచ్చు, ఇంకా 6 నెలలు కావచ్చు, ఆ పింఛన్ అనేది కూడా పెంచుతారు. దాన్ని కూడా వెనకాడేది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు మీరు ఆదరించాలి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇండ్లు త్వర త్వరగా పూర్తి చేసి 3 నెలల్లో దసరా లోపు కంప్లీట్ చేసి చేయండి. మళ్ళా రెండో విడతలు కూడా మళ్ళీ ఇక 20 ఇండ్లు ఇచ్చడానికి మన గౌరవనీయులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆసీనన్న గారి ఆధ్వర్యంలో ఈ VEMULAWADA నియోజకవర్గంలో పనులు జరిగే కార్యక్రమాలు చూస్తున్నారు. మనకు మరిపెల్లి చెరువు రిజర్వ్ కానీ, మనకు మొన్న సీసీ రోడ్లు నాగేపల్లి గ్రామంలో 15 లక్షలు, రూరల్ మండలానికి 2,15,00,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు 15 లక్షలు నాగేపల్లి గ్రామానికి రావడం జరిగింది. మన ఎస్సీ కమిటీలు కూడా 4 లక్షలు ఇవ్వడం జరిగింది. అది కూడా 2-3 రోజుల్లో పనులు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా మీరు మహిళా తల్లులకి ఏది ఉన్నా కానీ మీకు ముందు ముందు సంఘాలకు ఎన్ని కోట్లు ఇచ్చిర్రు, ఎన్ని రుణమాఫీ ఇచ్చిర్రు అనేది ఇప్పుడు మన ఐకేపీ నుంచి వచ్చిన ఏపీఎం గారు చెప్తారు. అదేవిధంగా మీకు మహిళా తల్లులకు బస్సు ఫ్రీ లెక్క బస్సు కూడా ఒకటి బస్సు కొనిచ్చడం జరిగింది. రూరల్ మండలంలో బస్సు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అది కూడా ఇప్పుడు మీరు రైస్ మిల్ కట్టుకుంటా అంటే రైస్ మిల్ ఇచ్చడానికి కూడా ముందున్నారు. అంతా మహిళలతో నడుస్తుంది కాబట్టి మహిళలు రేపు పొద్దున జరగబోయే కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించుర్రి, దీవించుర్రి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ గ్రామస్తులందరికీ నమస్కారాలు తెలుపుతూ.